Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఎంతో రుచికరమైన కూర గోకరకాయ కూరతో మీ ముందుకు వచ్చేసానండి. చాలా మందికి గోకరకాయ కూర అంటే ఇష్టం ఉండదు, కానీ ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అండ్ సింపుల్గా చేసుకోవచ్చు అండి. ఎంత టేస్ట్ ఉంటుందంటే మామూలుగా ఉండదు. ఇన్ని రోజుల నుంచి ఇలా ఎందుకు వండుకోలేదురా బాబు అనుకుంటారు, అంత టేస్ట్ ఉంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు కాబట్టి మన ఇంట్లో ఫ్రెష్గా గోకరకాయలు ఉంటే వాటిని అన్నింటినీ కూడా మంచిగా ఇలా గిల్లుకోండి. ఇలా గిల్లుకున్న గోకరకాయని ఒక టూ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత దాంట్లో వాటర్ వేసి కొంచెం సాల్ట్ కూడా వేసి ఉడికించుకోండి. ఈ గోకరకాయలు అనేవి మెత్తగా ఉడికిపోతేనే మనకు కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. కొంతమంది గోకరకాయలు అనేది ఉడికించుకోకుండా వంతారండి, అలా వంత అస్సలు బాగోదు. గోకరకాయలు అనేవి మొత్తం కూడా గట్టిగా ఉంటాయి. అందుకోసమే ఎప్పుడైనా గోకరకాయ కూర వండుకోవాలనుకున్నప్పుడు ఉడికించుకొని వండుకొని చాలా టేస్ట్గా ఉంటుంది. ఎంత ఎమ్మిగా ఉంటుంది అంటే కర్రీ అసలుకి అబ్బా ఇన్ని రోజుల నుంచి ఇలా వండుకుంటే ఎంత బాగుండ్రా అనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇలా మెత్తగా ఉడికిపోయిన గోకరకాయని మొత్తం కూడా నీళ్ళన్నీ కూడా వంచేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. నేను పావు కేజీ గోకరకాయ తీసుకున్నాను కాబట్టి ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత అందులో తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకోండి. అదేవిధంగా కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు వేసుకోవడం వల్ల మన కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, మన హెల్త్ కూడా మంచిది కాబట్టి కరివేపాకు కూడా వేసుకుని ఆయిల్లో కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న గోకరకాయలను కూడా ఈ తాలింపులో వేసుకుని బాగా కలుపుకోవాలి. మనం గోకరకాయ అనేది ముందే ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు మనకు ఉడకాల్సిన అవసరం లేదండి. తాలింపులో కొద్దిగా ఫ్రై అయిపోతే మన గోకరకాయ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. అందుకోసమే ఎప్పుడైనా గోకరకాయ కర్రీ వండుకోవాలనుకుంటే ఉడికించుకొని వండుకొని చాలా తొందరగా అయిపోతుంది, మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. అలా ఫైవ్ మినిట్స్ వదిలేయడం వల్ల ఈ గోకరకాయలు అన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోతాయి అనమాట. మనం గోకరకాయలు ముందే ఉడికించుకున్నా కానీ ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల మన కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే ఆయిల్లో ఒక ఫైవ్ మినిట్స్ అయినా ఇలా బాగా ఫ్రై చేసుకోండి. ఈ ప్రాసెస్ మొత్తం కూడా మనం మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో పెట్టి కానీ చేసుకోవాలండి. ఎందుకంటే మనం హై ఫ్లేమ్లో గ్యాస్ పెట్టామనుకోండి మొత్తం కూడా కర్రీ అంతా మాడిపోతుంది. కర్రీ ఒక్కసారి మాడిపోయింది అనుకోండి అస్సలు టేస్ట్ ఉండదు. అందుకోసం మాడిపోకుండా ఉండాలంటే ఇలా మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో పెట్టి కానీ ఈ గోకరకాయలను ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో సరిపడా ఉప్పు, కారం కూడా వేసుకోండి. సాల్ట్ వేసుకునేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి, ఎందుకంటే మనం గోకరకాయలు ఉడికించుకునేటప్పుడే వేసుకున్నాం కాబట్టి సాల్ట్ అనేది ఇప్పుడు కొద్దిగా తక్కువగా వేసుకోండి. ఇలా వేసుకున్న కారం ఉప్పు అంతా కూడా ఈ గోకరకాయ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల ఈ కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనకి ఎంత ఫాస్ట్గా అయిపోయిందో చూడొచ్చు ఈ కర్రీ అనేది. మనం గోకరకాయ అనేది ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. చాలా అంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. అన్నంలో కలుపుకుని తింటుంటే ఎంత బాగుంటుంది అంటే ముక్కలు కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి గోకరకాయ ముక్కలు అనేవి. ఎందుకంటే మెత్తగా ఉడికిపోయాయి కాబట్టి చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా మొత్తం కూడా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయాలండి. ఎందుకంటే కారం ఉప్పు అంతా కూడా ఈ గోకరకాయ ముక్కలకు పట్టాలంటే మనం ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి వదిలేయడం వల్ల ఈ కారం ఉప్పు అంతా కూడా ఈ గోకరకాయ ముక్కలకు పట్టేసి కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. కాబట్టి ఇలా గ్యాస్ని సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మూత తీసి కలుపుకుంటే మన కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టేనండి. చూస్తే ఎంతో ఎమ్మిగా ఉంది కదా, మనం వేసిన ఆయిల్ కూడా కరెక్ట్గా సరిపోయింది.
ఆయిల్ ఎక్కువగా వేసుకున్నా కానీ ఈ కర్రీ అస్సలు బాగోదండి. తింటుంటే మొత్తం ఆయిల్ తిన్నట్టు అనిపిస్తుంది. అందుకోసం ఆయిల్ అనేది చూసి వేసుకోండి. చాలామంది ఆయిల్ ఎక్కువగా వేస్తేనే కర్రీ టేస్ట్ ఉంటుంది అనుకుంటారు, కానీ ఆయిల్ తక్కువగా వేసినా కానీ మనం చేసే విధానాన్ని బట్టి ఉంటుందండి కర్రీ అనేది. మనం ఆయిల్ తక్కువగా వేసినా కానీ మనం చేసే విధానంలో చేసే కర్రీ అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చూడొచ్చు, మనం కొంచెం ఆయిల్తోనే ఎంతో యమ్మీగా గోకరకాయ కర్రీని ఎంత మంచిగా వండుకున్నామో. ఇలా కొంచెం ఆయిల్తోనే వండుకోవడం వల్ల మన హెల్త్కు మంచిది, కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా మనం చేసుకున్న కర్రీని వేడి వేడిగా అన్నంలో పెట్టుకుని తింటే ఎంత టేస్ట్ ఉంటుందండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చండి. పిల్లల లంచ్ బాక్స్లోకైనా పెద్దవాళ్ళ లంచ్ బాక్స్లోకైనా చాలా ఈజీగా అయిపోతుంది. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. గోకరకాయ కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. మీరు మార్కెట్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ గోకరకాయలు తీసుకొచ్చి ఇలా వండమని చెప్తారు, అంత టేస్ట్ ఉంటుంది. ఇది వేడి వేడిగా అన్నంలో పెట్టుకుని తిన్నా కానీ చపాతీలోకైనా జొన్న రొట్టెలకైనా ఎందులోకైనా చాలా బాగుంటుందండి. కంపల్సరీ ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ చూడండి. మన ఛానల్ని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.